చక్రి ఇది తీసేస్తున్నారు.
తీసే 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 గుర్తుపెట్టుకో పక్కన. అయిపోయిందా? ఓకే. ఇదో
ఈ శారీ అయితే అయిపోయిందండి, ఎవరు బుక్ చేయొద్దు.
ఇదో ఎవరో పెట్టారు, స్క్రీన్ షాట్ పెట్టారు, తీసే. ఓకే.
ఓకే, ఈ శారీ బుక్ అయిపోయిందండి, ఎవరు పెట్టేయద్దు. ఓకేనా? నెంబర్ వచ్చేసి ఆరు. ఇదండి
కాస్టు
రెండు వేలండి, టూ థౌజండ్. ఇది చూడండి మొత్తం కూడా ఇది సిల్వరు, చిన్న చిన్న మొత్తం సిల్వర్ వీవింగు అండ్ మొగ్గ టైపు. ఇది వచ్చేసి మ్యాంగో టైప్ అండి. ఓకేనా? ఇది వచ్చేసి పింక్ అండి. ఓకే, టూ థౌజండ్, రెండు వేలు విత్ ఫ్రీ షిప్పింగ్. ఏమండి ఇంత మొత్తుకున్నా మళ్ళీ మళ్ళీ కాస్ట్ అంటున్నారు.
కొత్తగా వచ్చారులే, వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, వచ్చేవాళ్ళు వస్తుంటారు, పోయేవాళ్ళు పోతుంటారు కదా.
ఓకే ఓకే, రెండు వేలండి with free shipping all over India.
మీదే ఊరు?
మాది గుంటూరు అండి, అసలూరు అయితే కడప. ఓకేనా? సరే, ఇంకోటి ఏందో చెప్పండి మర్చిపోతున్నా. షాపింగ్ మాల్లో మూడు వేల నుంచి నాలుగు వేలు ఉంటాయండి. మాది హోల్సేల్ ప్రైస్. ఓకేనా? కాంచీవరం సెమీ పట్టు. ఇది దసరా కలెక్షన్ అండి. ఎందుకంటే ఇప్పటి నుంచి తీసుకుంటే బ్లౌజులు కుట్టించుకుంటే కదా. ఓకే, దసరా కలెక్షన్. అందుకే నేను మిగతా అన్ని పక్కన పెట్టి ఓన్లీ ఇవన్నీ కొత్త కొత్త డిజైన్ దిగిన మంచి కలర్ కాంబినేషన్ అని ఇవి సేల్ చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఇప్పుడు హోల్సేల్ వాళ్ళ కానుంచి చిన్న చిన్న కొట్ల కాడికి వెళ్తే కదా ఆ రేట్లు ఆ సమయానికి మళ్ళీ వాళ్ళ కాడ నుంచి మన వాళ్ళం తీసుకుండేది బ్లౌజ్కి తీసుకోవడానికి కుట్టించుకోవడానికి అలాగనమాట. ఓకే, ఒకసారి పట్టు శారీస్ అన్నీ తిరిగేశాను. పెద్ద పట్లు, ఇప్పుడు చిన్న పట్లు తిరిగేస్తున్నా చూడండి. ఓకే, ఇదండి పదిహేను వందలు విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి బచ్చల పండు కలర్, మెహందీ గ్రీన్, చిన్న పట్టు, స్మూత్గా ఉంటాయి. కానీ ఏదైనా డౌట్ ఉంటే మీరైతే అడిగేసేయండి. ఇక్కడ కామె అక్కడ పిన్ చేసిన నెంబర్కి ఏదన్నా మీరు పళ్ళు బ్లౌజ్ ఏదన్నా తీసుకోవాలా అని అనుకున్న వాళ్ళు అడగండి, చూపిస్తాం. ఓకేనా? ఇప్పుడు ఈ శారీ ఈ శారీస్ ఎన్నైనా దొరుకుతాయండి. ఇదో ఇవి కూడా ఒక పెద్ద బేలే వచ్చింది, ఇవైనా కానీ ఎన్నైనా దొరుకుతాయి. ఇద్దరికి ముగ్గురికి కోలాటం వాళ్ళకి కావాలనుకుంటారు కదా, ఇవి బెస్ట్. లైట్ వెయిట్ ఉంటుంది, పట్టు కట్టుకునే ఫీలింగ్ ఉంటుంది. ఓకేనా? చూడండి పదిహేను వందలు with free shipping all over India. Okay, gold colour and pink అండి. పింక్ పళ్ళు, పింక్ బ్లౌజ్ వస్తుంది. అన్ని ఫుల్గా కాంబినేషన్ అండి.
ఓకే, ఇది చూడండి ప్యారెట్ గ్రీన్. ఓకే, ఇదంతా నెమళ్ళు, ఇదంతా కూడా వీవింగే, ప్యారెట్ గ్రీన్. అండ్ ఇది వచ్చేసి పింక్ బార్డర్, పింక్ పళ్ళు వస్తుంది, పింక్ బ్లౌజ్ వస్తుంది. పదిహేను వందలు with free shipping all over India. Okay, ఇది కూడా అంతేనండి, పదిహేను వందలు. ఓకే, ఇది వచ్చేసి రామా గ్రీను అండ్ ఇది వచ్చేసి పికాక్స్ పికాక్స్ అండ్ వచ్చేసి ఇది వచ్చేసి మెరూన్ రెడ్ బార్డరు. పదిహేను వందలు, పదిహేను వందలు విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి బ్రౌన్ అండి, ఇది వచ్చేసి బ్రౌన్, లైట్గా పర్పుల్ కలిసి బ్రౌన్ వచ్చింది. Maroon red border, maroon red పళ్ళు, మెరూన్ రెడ్ బ్లౌజు. పొలోబులు ఎలా వెళ్ళిపోవాలి నువ్వు? ఓకే, పదిహేను వందలు with free shipping all over India. ఓకేనా? ఎన్ని కలెక్షన్లు ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు అండ్ నాలుగు, నాలుగు, ఐదు. ఓకేనా? వీడికి ఒక ఐదు, ఐదు ఒకటి ఉంది, ఆరు. ఇదండి, ఇవి కూడా అండి. ఇద్దరు ముగ్గురు నలుగురు కావాలనుకున్న వాళ్ళు ఇవి కూడా బుక్ చేసుకోండి, ఇవి కూడా దొరుకుతాయి. ఓకేనా? ఇది వచ్చేసి వైలెట్ అండి, వైలెట్ వైలెట్. ఇది వచ్చేసి రామా గ్రీను కదా, రామా గ్రీనే కదా, Rama green, violet border, violet పళ్ళు బ్లౌజు వస్తుంది. పదిహేను వందలు, స్కై బ్లూ అనొచ్చు.
రామా గ్రీన్ అనొచ్చు, స్కై బ్లూ అనొచ్చు.
ఓకేనా? ఇవన్నీ నెమళ్ళు అండి, నీళ్ళలో పోతున్న నెమళ్ళు. ఓకేనా? ఇవి నడుస్తూ పోతున్న నెమళ్ళు, చూసుకోండి.
మాది.